మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న political action thriller Game Changer RRR తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న చిత్రం కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. శంకర్ డైరెక్షన్ లో వస్తున్న ఈ చిత్రంలో బాలీవుడ్ భామ కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. ఆ మూవీకి దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ ఏడాది డిసెంబర్ లోను ప్రేక్షకుల ముందుకు రానుందని ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. అయితే గత కొద్ది రోజులుగా గేమ్ చేంజర్ వాయిదా పడుతుందని రూమర్స్ వినిపించాయి. ఈ నేపథ్యంలో దిల్ రాజు పలు వేదికలపై మాట్లాడుతూ క్లారిటీ ఇస్తూ వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గేమ్ చేంజర్ వాయిదా పడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తాజాగా Moscow international film week event కు హాజరైన దిల్ రాజు మరోసారి రిలీజ్ డేట్ పై స్పందించారు. ఈ సినిమాను వాయిదా వేసే అవకాశమే లేదని స్పష్టం చేశారు. ఈ ఏడాది క్రిస్మస్ కి సినిమా విడుదలవుతుందని వెల్లడించారు. ఇక దిల్ రాజు మాట్లాడుతూ ఇప్పటికే గేమ్ చేంజర్ షూట్ కంప్లీట్ చేశాం. ఈ ఏడాది క్రిస్మస్ సందర్భంగా సినిమాను విడుదల చేస్తున్నాం. ఈ cinema Shankar sir Ram Charan image ను మార్చేస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది రాజకీయాలు, సామాజిక కథాంశంగా తెరకెక్కించాం. తప్పకుండా ప్రేక్షకులను అలరిస్తుంది. శంకర్ ఇంతకు ముందు ఇలాంటి సినిమా చేశారు. కానీ రోబో తర్వాత తన కథాశైలిని మార్చారు. చాలా కాలం తర్వాత గేమ్ చేంజర్ లో ప్రేక్షకులు ముందుకొస్తున్నారు. ఇందులో 5 పాటలు ప్రేక్షకులకు విజువల్ ట్రీట్ గా ఉంటాయి. సినిమా మంచి ఫలితాలు సాధిస్తుందని నమ్మకం ఉందని అన్నారు. కాగా ఈ చిత్రంలో అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, సముద్రఖని కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీకి తమన్ సంగీత్ అందిస్తున్నారు. అయితే ఏడాది క్రిస్మస్ కు అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్ కూడా విడుదల కానుంది. అంతేకాకుండా డిసెంబర్ 20న హాలీవుడ్ చిత్రం Mufasa, the Lion King, Varun Dhawan movie Baby John వరుసలో ఉన్నాయి.